నమస్తే అండి, welcome my channel saahijaari. ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చి బీరకాయ పప్పు ఫిష్ ఫ్రై అండి. బీరకాయని ఈ సమ్మర్లో ఎక్కువగా తీసుకోవడం వలన ఒంటికి చలవ చేస్తుందండి. దీనిలో ఉండే ఫైబర్, ఐరన్ జీర్ణక్రియకు, ఎనీమియాకు చాలా మంచిది. బీరకాయ పప్పుని చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసేసేయండి. రైస్లో, రోటీస్లో దేనికైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పుని 2-3 టైమ్స్ శుభ్రంగా కడిగి దానిలోనే 2 బీరకాయల్ని ముక్కలుగా చేసి 3 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 10-12 పచ్చిమిర్చి, పసుపు, నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచాను. కుక్కర్ వేడి తగ్గి ప్రెషర్ చల్లారాక తగినంత ఉప్పు వేసి పప్పును మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి అన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన ఈ పోపుని ఇప్పుడు పప్పులో యాడ్ చేయండి. 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. అంతేనండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై గురించి అయితే చెప్తానండి. బాగా కడిగి ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని ఇలా స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక చేప ముక్కలను వేయండి. ఫ్లేమ్ తక్కువగా పెట్టుకొని నిదానంగా వేగనివ్వండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఒక పెద్ద వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, 3 స్పూన్స్ మిరియాలు, 2 స్పూన్స్ జీలకర్ర, 2 స్పూన్స్ సోంపు. సోంపు వలన ఫ్రై అనేది మంచి టేస్ట్ వస్తుందండి. 4 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 1 స్పూన్ ఉప్పు, 1-2 పచ్చిమిర్చి అన్నీ కలిపి మిక్సీ జార్లో కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి పేస్ట్ చేయండి. ఇప్పుడు దీనిలో 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. కలుపుకున్న ఈ ముద్దని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలకు బాగా పట్టించండి. 10 మినిట్స్ మారినేట్ చేసి అలాగే వదిలేసేయండి.
ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మసాలా పేస్ట్ పట్టించిన ఈ చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేయండి. 2 సైడ్స్కి టర్న్ చేసుకుంటూ మసాలా అనేది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయండి. అంతేనండి. కొంచెం కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. వేగిన మసాలా పొడిని ఇష్టపడేవారు దానితో కూడా రైస్ని కలుపుకొని తినేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి. ఈరోజు మా లంచ్ స్పెషల్ వచ్చి బీరకాయ పప్పు ఫిష్ ఫ్రై అండి. బీరకాయ కూడా రోగనిరోధక శక్తికి చాలా మంచిదండి, మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి బీరకాయలో. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay friends.